ఎంత మోసం చేశారో మిమ్మల్ని అందరినీ కూడా ఒకసారి దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఉద్యోగ అవకాశాలు కల్పించాం, రేపటి రోజున మేము మీకు పర్మనెంట్ చేస్తామని చెప్పారు. ఈ రోజున చూస్తే అసలు చట్టంలోనే లేదు అసలు వాలంటీర్ వ్యవస్థ గురించి ఎక్కడ కూడా ఒక్క పదం లేదు. పూర్తి స్థాయిలో మోసం చేయడమే కాకుండా డిపార్ట్మెంట్ పర్యవేక్షణ లేదు, ప్రభుత్వ అధికారుల పర్యవేక్షణ లేదు. ఒక ప్రైవేట్ సంస్థకి, హైదరాబాద్లో ఉన్న ప్రైవేట్ సంస్థకి మీరు కష్టపడి సేకరించిన డేటా మీ ఫోన్ల ద్వారా వాళ్ళకి వెళ్ళిపోతుంది. మిమ్మల్ని ట్రైన్ చేయడానికి సంవత్సరానికి పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుందంట ఈ ఏజెన్సీ. ఆరు వందల పదిహేడు కోట్లు సంవత్సరానికి ఎటుపోతున్నాయో ఎవరికి అర్థం కావడం లేదు. ఉద్యోగ అవకాశాలు కల్పించారా కనీసం? అది లేదు, మోసం చేశారు మీకు. ఏడు లక్షల తొంభై రెండు వేల మూడు వందల నలభై ఏడు మంది యువత మన రాష్ట్రంలో ఈ ఉద్యోగాల కోసం అప్లై చేసుకుంటే, ఈ రెండు లక్షల అరవై వేల ఉద్యోగాల కోసం అప్లై చేసుకుంటే ఈ రోజున వాళ్ళ పరిస్థితి ఏంటి? దీనిపైన ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఆలోచించాలి. దేనికోసం వీళ్ళు ఈ విధంగా మన ఇంటికి వచ్చి ఈ సమాచారం తీసుకుని ఒక వ్యక్తికి లబ్ధి కలగడానికి కోసం ఎందుకు ఇంత సైన్యం తయారు చేస్తున్నారు? ఇది ప్రజాస్వామ్యబద్ధమా? క్షేత్రస్థాయిలో ఇంటింటికి మీరు పెన్షన్లు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, కానీ వాళ్ళకి పదిహేను వందల అరవై కోట్ల రూపాయలు జీతాలు ఇస్తున్నాం అని చెప్పి, కాంట్రాక్చువల్ సర్వీసెస్ అని చెప్పి మీరు మరి వీళ్ళందరినీ మభ్యపెట్టి పాపం ఇన్ని సంవత్సరాల నుంచి చట్టంలోనే మీరు మార్పు తీసుకురాకుండా వాళ్ళని అగౌరవపరిచినట్టు కాదా జగన్మోహన్ రెడ్డి గారు? ఇది నిజంగా మీ సైన్యమా? వాళ్ళు మిమ్మల్ని నమ్మారు, కానీ మీరు మోసం చేశారు. ఇది ఖచ్చితంగా దీనిపైన సమగ్రమైన ఎంక్వైరీ జరగాలి. జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎవరి చేతిలోకి ఆరు వందల పదిహేడు కోట్లు దారి మళ్ళిందో ఖచ్చితంగా మేము తీస్తాం. కష్టపడి పాపం జీతాలు పెంచకుండా ఐదు వేల రూపాయలు గౌరవంగా ఏదో పాపం వాళ్ళకి క్షేత్రస్థాయిలో ఉద్యోగాలు ఉన్నాయని చెప్పుకోవడానికి కోసం వాళ్ళు డిగ్రీలు చదువుకున్నా, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకున్నా కష్టపడే ఈ యువతని ఈ విధంగా మీరు మోసం చేసి దగాకి పాల్పడ్డారు. దాన్ని మేము ఖండిస్తున్నాం. దోషుల్ని ఖచ్చితంగా పట్టుకోవాలి. ఈ దోపిడీ చేసిన ఈ వ్యవస్థ, ఈ ఎఫ్ఓఏ ఏజెన్సీ ఎక్కడ ఉంది, దీని వెనుక ఎవరు, ఈ వివరాలు తప్పకుండా రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రజల ముందు మేము మరొక్కసారి నిలబెడతామని janasena party నుంచి ప్రతి ఒక్కరిని కూడా మేము కోరేది, రాష్ట్రంలో దయచేసి మన ప్రజలు అర్థం చేసుకొని ఆలోచించాలి. ఈ విధంగా దోపిడీ జరిగిపోతుంటే, ఈ విధంగా ప్రతి వ్యవస్థని వాళ్ళ స్వార్థం కోసం వాడుకుంటుంటే ఎంత నష్టం జరుగుతుందో మన రాష్ట్రంలో దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలని janasena party తరఫున మేము అందరం కూడా కోరుతున్నాం.